Sun Risers హైదరాబాద్కి ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి. అది కూడా ఈ సీజన్ నుంచి ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయిన గుజరాత్ టైటన్స్ అండ్ పంజాబ్ కింగ్స్ మీద. టాప్ టూలో ఉండడంటే SRH కి మంచి ఛాన్సెస్ ఉన్నాయి. టాప్ టూలో ఉండాలంటే మరి ఆరెంజ్ ఆర్మీ ఏం చేయాలో ఒకసారి చూద్దాం. Option one, sunrisers hyderabad తనకున్న రెండు మ్యాచ్లు అంటే జీటీ అండ్ పంజాబ్ రెండు టీమ్స్ని ఓడించాలి. And Kolkata Knight Riders Rajasthan Royals మీద గెలవాలి. పోనీ రాజస్థానే కోల్కతా మీద గెలిచింది అనుకున్నా అది కూడా చిన్న మార్జిన్తోనే గెలవాలి ఆ టీం. అలా చేస్తే సన్ రైజర్స్ హైదరాబాద్కి మంచి net run rate and points ఉంటాయి కాబట్టి పద్దెనిమిది పాయింట్లతో రెండో ప్లేస్లో లీగ్ స్టేజ్ని ముగించి క్వాలిఫైర్స్ ఆడుకుంటుంది sun Risers. Option two, G T Punjab ఈ రెండు మ్యాచ్ల్లో ఏదైనా మ్యాచ్లో SRH ఓడిపోయినా పర్లేదు, కానీ ఆ ఓటమి భారీగా ఉండకూడదు. అంటే చాలా తక్కువ ఇరవై పరుగుల్లోపే ఓటమి ఉండాలి. ఇలాంటి సిచ్యువేషన్లో కోల్కతా రాజస్థాన్ రాయల్స్ మీద భారీ విక్టరీ కొట్టాలి. అంటే కనీసం ఇరవై పరుగుల పైన ఆ విక్టరీ అనేది ఉండాలి. అప్పుడు ఆర్ఆర్కి హైదరాబాద్కి సేమ్ పాయింట్స్ ఉంటాయి. భారీ ఓటమి పాలైతే ఆర్ఆర్ రన్ రేట్ తగ్గుతుంది కాబట్టి SRH సెకండ్ పొజిషన్తో లీగ్ స్టేజ్ని ముగిస్తుంది. ఇది టాప్ టూలో SRH ఉండాలంటే చేయాల్సింది. ఈ రెండు కాకుండా ఓ డేంజర్ బెల్ కూడా ఉంది. పొరపాటున SRH జీటీ పంజాబ్ మీద భారీ తేడాతో మ్యాచ్లు ఓడిపోయింది అనుకుందాం. ఆర్సీబీ కనుక సిఎస్కే మీద జస్ట్ పద్దెనిమిది పరుగుల తేడాతో చిన్న విక్టరీ సాధిస్తే అప్పుడు ఆర్సీబీ సిఎస్కే రెండు ప్లే ఆఫ్స్కి వెళ్తాయి. SRH రన్ రేట్ భారీగా కోల్పోయిన కారణంగా ఆరెంజ్ ఆర్మీ లీగ్ నుంచి ఎలిమినేట్ అయ్యే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది.